మరో BreakingNews చూస్తున్నాం. విజయవాడ నగర శివారులో మావోయిస్టుల కదలికలు తీవ్ర కలకలం రేపాయి. అత్యంత పగడ్బందీగా అందిన సమాచారంతో కేంద్ర రాష్ట్ర బలగాలు సంయుక్తంగా చేపట్టిన భారీ ఆపరేషన్లో ఇరవై ఏడు మంది మావోయిస్టులు పట్టుపట్టారు. కానూరు కొత్త ఆటోనగర్ ప్రాంతంలోని ఓ భవనాన్ని షెల్టర్గా మార్చుకుని కార్యకలాపాలు సాగిస్తున్న వీరిని అదుపులోకి తీసుకున్నారు. ఈ జాయింట్ ఆపరేషన్లో కేంద్ర బలగాలతో పాటు ఆక్టోపస్, గ్రే హౌండ్స్ దళాలు పాల్గొన్నాయి. పోలీసు వర్గాల కథనం ప్రకారం ఛత్తీస్గఢ్ కు చెందిన ఈ మావోయిస్టుల బృందం సుమారు పది రోజుల క్రితం విజయవాడకు చేరుకుంది. తాము కూలీ పనుల కోసం వచ్చామని స్థానికులను నమ్మించి ఆటోనగర్లోని ఓ భవనాన్ని ఓ భవనాన్ని అద్దెకు తీసుకున్నారు. అయితే వీరి కదలికలపై అనుమానం రావడంతో నిఘా వర్గాలు సమాచారం సేకరించాయి. దీని ఆధారంగా బలగాలు మంగళవారం తెల్లవారుజామున ఆ ప్రాంతాన్ని పూర్తిగా తమ ఆధీనంలోకి తీసుకుని మెరుపుదాడి చేశాయి. ఈ ఆపరేషన్లో పన్నెండు మంది మహిళలు, నలుగురు కీలక స్థాయి నేతలతో పాటు పదకొండు మంది మిలీషియా సభ్యులు, సానుభూతి పరులను అరెస్టు చేసినట్టు అధికారులు ధృవీకరించారు. విచారణలో మావోయిస్టులు నగర శివార్లో నాలుగు చోట్ల ఆయుధాలు, పేలుడు పదార్థాలతో కూడిన డంపులను ఏర్పాటు చేసినట్లు కీలక సమాచారం లభించింది. దీంతో అప్రమత్తమైన బలగాలు ఆటోనగర్ పరిసర ప్రాంతాల్లో విస్తృతంగా గాలింపు చర్యలు చేపట్టాయి. డంపులను గుర్తించి స్వాధీనం చేసుకునేందుకు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నాయి. మరోవైపు మావోయిస్టులకు ఆశ్రయం కల్పించిన భవన యజమాని గత నెలన్నరగా విదేశాల్లో ఉన్నట్లు తేలింది. దీంతో భవన వాచ్మెన్ ను అదుపులోకి తీసుకుని పోలీసులు విచారిస్తున్నారు.
గ్రామీణ ఏజెన్సీ ప్రాంతాలకే పరిమితమైన మావోయిస్టులు వ్యూహం మార్చి విజయవాడ వంటి కీలక నగరాల్లో స్థావరం ఏర్పాటు చేసుకోవడం భద్రతా వర్గాలను ఆశ్చర్యానికి గురిచేస్తోంది. నగరంలో ఉంటూ తమ కార్యకలాపాలను విస్తరించే ప్రణాళికలో భాగంగానే ఇక్కడికి వచ్చి ఉంటారని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ ఘటనతో విజయవాడతో పాటు పరిసర ప్రాంతాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. అరెస్టైన వారిని మరింత లోతుగా విచారించి వారి నెట్వర్క్ను ఛేదించేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు.
అనేక ఏర్పాట్లు చేయడం అనేది పూర్తిగా కనిపిస్తున్న పరిస్థితి. పూర్తిగా కూడా